కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు పూజ చేయడం, ఆ చెట్టు కింద వనభోజనాలు చేయడం ప్రధానమైన నియమంగా చెబుతారు. కార్తీక మాసంలో వనభోజనాలకు ఉసిరి చెట్టుకు మధ్య ధర్మ సంబంధమైన, ఆరోగ్య సంబంధమైన కారణాలు ఉన్నాయని పురాణాలు అనేక రకాలుగా వివరిస్తున్నాయి. ఈ నియమాన్ని ఎందుకు పాటించాలి, అలా చేస్తే కలిగే ప్రయోజనం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో వనభోజనాలు తప్పనిసరిగా చెయ్యాలి. అది కూడా ఉసిరి వనంలో లేదా ఉసిరి చెట్టు కింద వనభోజనం చెయ్యాలి. ఉసిరి చెట్టు, మారేడు చెట్టు రెండూ ఉన్న చోట వనభోజనాలు చేస్తే మరీ మంచిది. అలా చేస్తే పుణ్యప్రదం, ఇంకా ఆరోగ్యం కూడా. వనంలో భోజనం చేయడం వలన ఆయా వృక్షాల మీదుగా వచ్చే గాలులు, ముఖ్యంగా ఉసిరిక వృక్షం నుంచి వచ్చే గాలి శారీరక ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని ఆయుర్వేద వైద్య విధానం చెబుతోంది. ఈ ఉసిరి చెట్టునే దాత్రి వృక్షం లేదా ఆమలక వృక్షం అని అంటారు. అందుకే ఈ వనభోజనానికి దాత్రి భోజనం అనే పేరు కూడా ఉంది. ఉసిరి వనాల నీడలో ఇతర వృక్షాల మధ్య అరటి ఆకుల్లో కానీ పనస ఆకుల్లో కానీ భుజిస్తే అశ్వమేధ యాగ ఫలం సిద్ధిస్తుందని పురాణాలు తెలుపుతున్నాయి. ఆ పురాణ గాథలను మనం ఓసారి పరిశీలిస్తే సూత మహర్షి మునులందరితో కలిసి నైమిశారణ్యాల్లో కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేసినట్లు కార్తీక పురాణంలో ఉంది. అదే విధంగా శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడు బాలరాముడి సహా తోటి గోప బాలకులతో కలిసి ఉసిరి మొదలైన మహావృక్షాల నీడన, అది కూడా యమునా నది తీరాన బృందావనంలో అత్యంత ఆనందంగా వనభోజనాలను చేశాడని భాగవతంలో ఉంది. ఇంతటి పవిత్రమైన కార్తీక వనభోజనాల విషయంలో పలు నియమాలు కూడా పాటించాల్సి ఉంటుంది. అవేంటంటే, వనభోజనాల ప్రారంభానికి ముందు ఉసిరి చెట్టు మొదల్లో విష్ణుమూర్తి పటాన్ని లేదా విగ్రహాన్ని ఉంచి 8 వైపులా దీపాలు పెట్టి 8 ప్రదక్షిణలు చేసి ఉసిరి పత్రితో విష్ణువుకి పూజ చేసి ఆ తరువాత పెద్దలు, పిల్లలు, బంధుమిత్రులతో కలిసి ఆనందంగా వనభోజనాలు చేయాలని పెద్దలు చెబుతారు. ఉసిరి చెట్టు కింద శ్రీ మహావిష్ణువుకు ఉసిరికాయలతో దీప ఆరాధన చేసే వారిని చూసేందుకైనా సరే యమునికి శక్తి చాలదని అంటారు. ఉసిరి చెట్లు ఉన్న తోటలో వనభోజనాలు చేస్తే మరీ మహాపాపాలు సైతం తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. ఉసిరి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఉసిరి చెట్టు మీద ఈ కార్తీక మాసంలో నారాయణుడు ఉంటాడని, అందుకనే ఆ చెట్టుని దాత్రి నారాయణుడిగా భావించి పూజ చేయాలని శాస్త్రాల్లో చెప్పారు. ఇంకా చెప్పాలంటే ప్రకృతి మనకు ఆరోగ్యం ఇస్తుంది, అదే విధంగా ఉపద్రవాలు కూడా కలగచేస్తుంది. మనకి ఎల్లప్పుడూ ఆరోగ్యాన్ని కలగచేస్తూ ఉపద్రవాల నుంచి తప్పించమని మనం కనీసం ఏడాదికి ఒక్కసారైనా ప్రకృతిని కోరుకోవాలి. దీనికి అరణ్యం కన్నా మంచి ప్రదేశం ఏముంటుంది? వనం అంటే పరబ్రహ్మం, అన్నం కూడా పరబ్రహ్మమే. అందుకే ఈ రెండింటిని ఒకే చోట చేర్చి ఆరాధించడంలోని పరమార్థమే వనభోజనాలు అని చెబుతారు. అందుకే కార్తీక మాసంలో ఈ ఉసిరి వృక్షం కింద భోజనం చేయడం ఎంతో పుణ్యం, అదృష్టమే కాదు, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం కూడా.